రోమీయులకు రాసిన పత్రిక 13వ అధ్యాయం మొదటి 5 వచనాలు చూస్తే అధికారము నా వలనే కలుగుతుందని దేవుడు అంటాడు, ఏ అధికారమైనా సరే. ఇప్పుడు వీళ్ళు ఇంతమంది రాజులుగా అధికారులుగా ఉన్నప్పుడు అది దేవుని ఏర్పాటు అయి లేదంటారా?
కాదు. ఎందుకంటే ఇప్పుడు అధికారము నా వల్లనే కలుగుచున్నది అంటే ఈ లోకాధికారి సైతానని బైబిల్లో ఉంది.
అవును,
గనుక దేవుడే సైతానును లోకాధికారిగా చేశాడని చెప్పగలమా?
చెప్పలేము.
గనుక సైతాను ఈ లోకాధికారి కావడము వాడు దొంగదారిన దొడ్డిదారిన అయ్యాడు. అయిన తర్వాత సెకండ్ గ్రేడ్ అథారిటీస్ గురించి మాట్లాడుతున్నాడు. సైతాను రాజ్యాన్ని పరిపాలిస్తుంటుండగా వాని రాజ్యంలో కూడా దేవుడు జోక్యం చేసుకొని అక్కడక్కడ తనకు అనుకూలమైన అధికారులను నియమిస్తాడు. వాళ్ళను కూడా దేవుడు తాను కావాలనుకుంటే తన చిత్తం నెరవేర్చడానికి వాడుకుంటాడు. అది విషయం.
ఓకే.
అది అంతేగాని అధికారం ఉన్నదల్లా దేవుడే ఇచ్చాడు అనుకుంటే ముందు సైతానుకు దేవుడు ఇచ్చాడు అనుకోవాలి, ఇంకా గొడవే లేదు అసలు.
<laughs> అవును.
అది
సరే, ఇప్పుడు ఈనాడు అనేక మంది రాజకీయ నాయకులు కావచ్చు, భక్తులు కావచ్చు, భక్తిహీనులు కావచ్చు, అందరూ కూడా ఏదో ఒక అధికారం కలిగి ఉన్నారు కొన్ని పొజిషన్స్లో చూస్తే. ఇప్పుడు ఇందులో మరి దేవుడు తన చిత్త ప్రకారంగా ఇచ్చిన అధికారం ఏదనుకోవాలి? ఇప్పుడు భక్తులందరూ కూడా వాళ్ళకు వచ్చిన అధికారం దేవుని వల్లనే వచ్చిందని చెప్పుకోవడానికి కూడా వీల్లేదు కదా.
అలా కాదు, అధికారాలు ఉంటాయి, వాళ్ళ ప్రధానమైన కార్యక్రమాలు వాళ్ళు చేసుకుంటూ ఉంటారు. అయితే దేవుడు తాను ఏర్పరచుకున్న ప్రజలకు మేలు చేయాలనుకున్నప్పుడు వీడిని వాడుకుంటాడనమాట.
సార్ ఓకే.
ఇప్పుడు పోతీఫరు ఇంట్లో యోసేపు పనివాడు, అందరికంటే పైవాడుగా అతన్ని పనివారి మీద అధికారిగా నియమించాడు.
యోసేపు.
మరి అక్కడి నుండి అతని భార్య, పోతీఫరు భార్య అపనింద మోపితే ఇతన్ని జైలు పాలు చేశారు. అయితే చెరసాల అధిపతికి యోసేపు మీద కటాక్షం కలిగింది.
అవును.
మళ్ళీ అక్కడ నుండి మరి పానదాయకుల అధిపతి, భక్షకారుల అధిపతి వాళ్ళిద్దరు అక్కడ ఉంటే వాళ్ళకి ఏదో కళలు రావడం, దానికి యోసేపు అర్థం చెప్పడం, మళ్ళీ వీడు వెళ్ళి రాజుగారికి పానపాత్ర అందిస్తూ ఉంటే మరి రాజుగారికే కళ రావడం, అరే కళకు అర్థం చెప్పి వాడు అక్కడ ఉన్నాడని పిలిపించాడు. ఇట్లా దేవుడు అధికారములో ఉన్నవాళ్ళు వాళ్ళు వాళ్ళ కార్యక్రమాలు ఉంటారు, కానీ దేవుడు ఎన్నుకున్న ప్రజలు అక్కడక్కడ ఉంటారు కదా ఆయా దేశాల్లో. వాళ్లకు హెల్ప్ చేయడానికి, వాళ్ళకి సహాయం చేయడానికి దేవుడు వీళ్ళని వాడుకుంటా ఉంటాడు అకేషనల్గా.
అంతేగాని వాళ్ళ ప్రతి కదలిక దేవుడే చేయిస్తున్నాడని కాదు. వాళ్ళు విగ్రహారాధన చేస్తారు, వ్యభిచారాలు చేస్తారు, తాగుడు తందనాలు అన్నీ చండాలం అంతా చేస్తారు. అవన్నీ దేవుడు చేయించినట్టు కాదు. వాడు అధికారంలో ఉన్నాడు కనుక, దేవుడు సర్వాధికారి కనుక ఆయనకి ఎక్కడైనా జోక్యం చేసుకునే అవకాశం అధికారం ఆయనకు ఉంది కనుక ఆ దేశంలో నా దాసుడు ఉన్నాడు, అతనికి సహాయం చేయమని రాజుల హృదయాలను నీటి కాలువలాగా తిప్పుతాడు ఆయన.
సార్,
అది ఒక సందర్భం కొరకు, ఒక చర్య కొరకు. అంతేగాని వాళ్ళు చేసే పాపకార్యాలు అని దేవుడు బాధ్యుడు కాదు కదా.
ఓకే. ఓకే.